దర్శి మండలం పోతవరం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాజముద్రతో ముద్రించబడ్డ పట్టాదారు పాసు పుస్తకాలను దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, దర్శి మండల తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్, ఎంపీడీఓ పి కల్పన, వ్యవసాయ శాఖ ఏవో అనురాధ, దర్శి ఏఎంసీ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావులతో కలిసి రైతులకు పంపిణీ చేయడం జరిగింది.
మన పూర్వీకుల నుంచి వచ్చినదో లేదా మనం కష్టపడి సంపాదించుకున్నదో దాని మీద వేరే వాళ్ళ ముఖ చిత్రాలు, వేరే వాళ్ళ బొమ్మలు ఉండడానికి లేదు. భూమి అనేది మన హక్కు. ఎట్లయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో, ఒక రైతుకి వాళ్ళ భూమికి భద్రత కల్పిస్తాను అని వారు ఎలా అయితే ఎలక్షన్ టైంలో మాటిచ్చారో, ఇప్పుడు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎంతో సంక్షేమం, ఎంతో అభివృద్ధి చూస్తున్నాము. అట్లాగే ఇచ్చిన మాట ప్రకారం వర్గంలో నాలుగు వేల పైన మందికి, అట్లాగే పోతవరం చూసుకుంటే నాలుగు వందల ఇరవై ఆరు మందికి రాజముద్రతో పట్టాదారు పాస్బుక్ అందజేస్తున్నాము. దీంట్లో క్యూఆర్ కోడ్ ఉంది. దాంట్లో మన భూమి సరిహద్దులు కానీ లేదా మీకు భూమికి సంబంధించిన ప్రతి ఒక్క వివరాలు, డీటెయిల్స్ అన్నీ ఇందులోనే మీకు మీరు స్కాన్ చేసుకుంటే మీకు పూర్తి వివరాలు అందుబాటులో ఉంటాయి. లేదా భూమికి సంబంధించి ఏదైనా మార్పులు చేయాలన్నా, లోన్ అప్లై చేసుకోవాలన్నా, సర్వే మీ భూమి ఎక్కడి నుండి ఎక్కడి వరకు క్లియర్గా ఎక్స్టెంట్ ఉంది అనే వివరాలన్నీ కూడా అందులో. అంటే ఏ మన ప్రభుత్వం ఎట్లా ఉందంటే పనితీరు ఏదైనా ఒక ట్రాన్స్పరెన్సీతో ఎక్కడా ఏమీ ప్రాబ్లం లేకుండా, డీవియేషన్ లేకుండా ప్రతి వర్గంలోనూ అట్లాగే ప్రతి రంగంలోనూ మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కష్టపడుతుంది.